హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు దశ దిక్పాలకులలో ముఖ్యుడైన పద్నాలుగు లోకములకు పాలకుడైన ఇంద్రుని యొక్క మంత్రం చెప్పుకుందాం. ఇంద్రుని యొక్క మంత్రం చేయడం వలన సువృష్టి అనగా సమయానుకూలంగా వర్షాలు పడతాయి, రైతులకు చాలా క్షేమాన్ని చేకూరుస్తాడు. కాగా సాధారణమైన వారికి సకల విధములైన ఆనందములను చేకూర్చగలడు. ఇంద్రుడు అంటేనే వైభవానికి చిహ్నం. ఇంద్రుని యొక్క ఏ మంత్రమైనా సరే మనం జపం చేయడం వలన సకల విధములైన వైభవములు పొందవచ్చు, సకల విధములైన ఆటంకముల నుండి బయటపడవచ్చు. కాగా కలియుగంలో ఇంద్రుని యొక్క మంత్రములు చేయడం వలన కలి ప్రభావం నుండి కూడా బయటపడుతూ ఇంద్రియ నిగ్రహము చేస్తున్న పని యందు సుదీర్ఘ ఆలోచన మరియు దృఢ సంకల్పములు ప్రతి పనిలోనూ విజయములు చేకూరగలవు. ఇప్పుడు ఒక సహజమైన మంత్రం చెప్తున్నాం. ఈ మంత్రము ఎనిమిది లక్షలు జపం చేస్తే ఇంద్రుని యొక్క అనుగ్రహముతో సకల వైభవములను అతి సునాయాసంగా పొందవచ్చు. ఐశ్వర్యము, జ్ఞానము, కీర్తి, పదవులు సకలము పొందవచ్చు. ఈ మంత్రమును పురస్కరణ విధులు చేసిన వారికి రాజయోగం తప్పక లభిస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ఈ మంత్రము మనకు అందించినది వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి ఈ మంత్రములను దర్శించి మనకు అందించి ఉన్నారు. వశిష్ఠుడు అంటేనే శ్రీరామచంద్రునికి గురువు. అటువంటి మహాబ్రహ్మర్షి అందించిన మంత్రం ఇది. కాబట్టి మనం ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము ఓం ఇంద్రో విశ్వస్య రాజతి మంత్రం మరోసారి. ఓం ఇంద్రో విశ్వస్య రాజతి మంత్రం మరోసారి. ఓం ఇంద్రో విశ్వస్య రాజతి. దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.